విలక్షణ నటుడు పద్మశ్రీ కోట శ్రీనివాసరావు గారు పోయారు. చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయన మరణానికి గల కారణాలు ఏంటి? ఏదో అనారోగ్యం కారణంగా పోయారు, అది మాత్రమే అందరికీ తెలుసు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, బాబు మోహన్ గారు, మోహన్ బాబు గారు ఇలా అందరూ వస్తున్నారు, వెళ్తున్నారు. ఆయన వ్యక్తిగతంగా ఎంత నష్టపోయాడు, ఎంత మానసిక క్షోభని అనుభవించాడు ఒకసారి తెలుసుకుందాం. కోట గారికి కొడుకులు ఉండేవారు. వాళ్ళని కూడా నటుల్ని చేద్దాం అనుకున్నాడు. అందరూ సీనియర్ ఆర్టిస్ట్ లాగే తన కొడుకుల్ని కూడా నటులు చేద్దాం అనుకున్నారు. యాక్సిడెంట్లో పోయారు. ఆయన జీవితంలోనే అది కోలుకోలేని దెబ్బ. అది జరిగిన తర్వాత చాలా కాలం వరకు ఆయన సినిమాలు చేయలేదు, ఒక 2 ఇయర్స్ వరకు. తర్వాత మళ్ళీ సినీ ప్రస్థానం మొదలుపెట్టాడు. కమెడియన్గా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తండ్రి పాత్రలు పోషించాడు, ఫ్రెండ్ పాత్రలు పోషించాడు, what not అన్నీ చేశాడు. కానీ మరో దెబ్బ, డయాబెటీస్ అంటే షుగర్. దీనివల్ల ఆయనకి డ్రింకింగ్ హ్యాబిట్ కూడా ఉంది. రోజు కడుపు నిండా తాగేవాడని కాదు, ప్రతిరోజు 2-3 తీసుకునేవాడు. సినిమాలు లేనప్పుడు, సినిమాలు ఉంటే సినిమాలు కూడా షూటింగ్కి వెళ్ళేవాడు. దాదాపుగా 750 సినిమాలు చేశాడు. మానసికంగా ఒకటే ఒక లోపం, కొడుకులు లేరు, ఉన్నోరు పోయారు. వాళ్ళ నటుల్ని చేద్దామనుకుంటే సగం జీవితం కూడా గడపకముందే వాళ్ళు పోయారు, తన కళ్ళ ముందే. గుండె సంబంధిత వ్యాధులున్నాయి, దీనివల్ల బైపాస్ కూడా చేయించారు. డయాబెటీస్ ఇన్సులిన్ స్టేజ్ అంటే ఉదయం సాయంత్రం ఇంజెక్షన్ చేసుకోవాలి. ఇంజెక్షన్ చేసుకున్న తర్వాతే ఆయన భోంచేయాలి. ఇలాంటి పరిస్థితి ఆయనకు ఉండింది. అయినా సరే 83 ఏళ్ల వరకు ఆయన నెట్టుకుంటూ వచ్చాడు. చివరి వరకు కూడా నటించాలన్నదే ఆయన ఉద్దేశం. అది మాత్రం నెరవేరింది. ఎలాగంటారా? హరిహర వీరమల్లు అనే సినిమాలో పవన్ కళ్యాణ్ గారితో పాటు ఆయన నటించాడంట. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారే కోటా గారి భౌతిక కాయాన్ని చూడటానికి వచ్చినప్పుడు చెప్పారు. ఇదే ఆయన చివరి సినిమా. అంటే ఆయన దహన సంస్కారాలు జరిగిన తర్వాత కూడా మనం కోట శ్రీనివాసరావు గారిని స్క్రీన్ మీద మనం పవన్ కళ్యాణ్ గారి సినిమాలో చూడొచ్చు. సో ముఖ్యంగా చెప్పాలంటే ఆయన అవడానికి కారణం అనారోగ్య పరిస్థితి, కోలుకోలేకపోవటం. డబ్బు ఉంది, సఫిషియెంట్గా ఉంది, కానీ డయాబెటీస్ వల్ల చిన్న చిన్న గాయాలు కూడా మానవు. ఇది చాలామందికి తెలిసిందే. సో దీనివల్ల మిగతా అనారోగ్య కారణాల వల్ల హై బీపీ, తర్వాత గుండె సంబంధిత వ్యాధులు, ఇవి ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టాయి. అయినా సరే 83 ఏళ్ళు ఈ రోజుల్లో బ్రతికాడంటే మామూలు విషయం అయితే కాదు. శ్రీ కోట శ్రీనివాసరావు గారి మరణం తెలుగు సినిమా ఇండస్ట్రీలో దాన్ని ఎవరు రీప్లేస్ చేయలేరు. Please subscribe my channel. Thank you.